దేవునికి మల్లయ్య ప్రైస్ ఆర్ట్స్ ప్రైస్ ఆర్ట్స్ మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం ఇదివరకి దేవుని యొక్క ఆలయం మనమే అని దేవుడు మనలోనే నివసిస్తారు అని ఆ సంగతి ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని మన జీవితాన్ని గడపాలి దేవుడు మనలో ఉన్న ఉన్నారు అని గుర్తుంచుకోవడం గాను ఉన్నారు ఎందుకంటే మనలో జీవించాలని ఉండాలని దేవుని కోరిక ది లార్డ్ తిలాడ్ ది తిలాడ్ మన ఈ లోకంలో మన చక్కని ఇంట్లో అందమైన ఇంట్లో బ్రహ్మాండమైన ఇంట్లో డెకరేషన్ చేసుకుని ఎంతో చక్కగా ఉండాలని ఆశలు కలిగి ఉంటారే ఆశలు ఉన్న వాళ్ళు ఉంటారు మిగిలితే వాళ్ళే ఉంటారే అట్లాగే దేవుని ఆలయాన్ని చక్కగా ఉండ ఉంచాలని చక్కగా చేయాలని దేవుడు మనలను ఎప్పుడు కూడా నిరంతరం ఎదురుచూస్తూ ఉంటారు పిల్లారా దేవునికి ప్రైజ్ దిలా అందుకని మనం ఏం చేయాలో ఈ లోకంలో దేవుడు చక్కగా వివరిస్తున్నారు మరి మీరు సాధ్యమైనంతవరకు ఈ యొక్క చెప్పే దేవుడు చెప్పే వాటిని చక్కగా ఎంతవరకు అనుసరిస్తారో పాటిస్తారో చూడండి ప్రయత్నం చేయండి దేవునికి స్తోత్ర మాన్యులు ప్రైజ్ ప్రయజ్ దిలా ప్రయజ్ తిలా మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్ష నిమిత్తము అలాగే మహాదేవుడిను మన రక్షణైన యేసుక్రీస్తు మహిమ మహిమ యొక్క ప్రత్యక్షత నిమిత్తము చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించున్నది ప్రైజ్ అదేందండి